మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. భక్త ప్రహ్లాద సినిమా గుర్తుంది కదా, జనవరి 12, 1967న విడుదలైన చిత్రం ఆ రోజుల్లో సూపర్ హిట్గా నిలిచింది. ఈనాటికి భక్త ప్రహ్లాద సినిమా మనం చూసినట్లయితే ఒడలు పులకరిస్తుంది. ఈ సినిమా ఆ రోజుల్లో ఎన్టీఆర్ గోపాలుడు-భూపాలుడుతో పోటీపడి విజేతగా నిలిచింది. సరే, భక్త ప్రహ్లాద నిర్మాణం ఎలా జరిగింది, ఎందుకు ఏవిఎం ప్రొడక్షన్స్ వాళ్ళు భక్త ప్రహ్లాదని తమిళంలో తీయకుండా తెలుగులో ఎందుకు తీశారు అనే దానికి ఒక ఆసక్తికరమైన కొన్ని అంశాలు ఉన్నాయి. భక్త ప్రహ్లాద మనం చూస్తే మొదటిసారిగా 1932 ఫిబ్రవరి 6న విడుదలైనటువంటి భక్త ప్రహ్లాద తొలి టాకీ చిత్రం తెలుగులో. ఆ తర్వాత 1942లో, అంటే 1932లో విడుదలైన భక్త ప్రహ్లాదని హెచ్ఎం రెడ్డి డైరెక్ట్ చేస్తే, 1942లో వచ్చిన భక్త ప్రహ్లాదని చిత్రపు నారాయణమూర్తి గారు చేశారు. మళ్ళీ ఆయనే 1967లో విడుదలైనటువంటి భక్త ప్రహ్లాదని డైరెక్ట్ చేశారు. మళ్ళీ ఎందుకు భక్త ప్రహ్లాద తీశారు? అసలు ఏవిఎం ప్రొడక్షన్స్ మెయ్యప్పన్ గారు లేదంటే చెట్టియార్ అంటారు, ఆయన తమిళంలో తీయకుండా తెలుగులో ఎందుకు తీశారు అంటే వాళ్ళ అబ్బాయిలు చెప్తారు ఏంటంటే, తెలుగు సినిమాలో అంటే తెలుగు ప్రేక్షకులకి మైథలాజికల్ చిత్రాలు, పౌరాణిక చిత్రాలు తెలుగు ప్రేక్షకులకి ఎక్కువ ఇష్టం అనేటువంటి ఉద్దేశంతో మా నాన్నగారు భక్త ప్రహ్లాదని ఫస్ట్ తెలుగులో తీసి, తెలుగులో కనుక హిట్ అయితే దాన్ని తమిళంలో డబ్ చేద్దామని నిర్ణయించుకున్నారని చెప్పి చెప్పారు. అయితే చిత్రపు నారాయణమూర్తి గారు శ్రీకృష్ణ కుచేల అనేటువంటి సినిమా తీసి దెబ్బతిని ఉన్నారు. ఆయన ఆ సినిమా 61లో వచ్చింది. ఆయనకు ఒక బ్రేక్ కావాలి, ఆర్థికంగా నష్టపోయిన పరిస్థితుల్లో ఆయన ఏవిఎం మెయ్యప్పన్ గారిని కలిసినప్పుడు భక్త ప్రహ్లాద గురించి చెప్పినప్పుడు చిత్రపు నారాయణమూర్తి గారు భక్త ప్రహ్లాద తీశారని తెలుసు, అప్పుడు విజయం సాధించిందని తెలిసినా కూడా ఆయన కొత్తగా తీయాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారు. అయితే చిత్రపు నారాయణమూర్తి గారిని ఆయన ఎందుకు ఎంటర్టైన్ చేశారంటే, నాగుల చవితి ఏవిఎం ప్రొడక్షన్స్ వాళ్ళకే చిత్రపు నారాయణమూర్తి గారు డైరెక్ట్ చేశారు. అది హిట్ అయిన సినిమా. సో ఆ ప్రేమతోనూ ఆయన చిత్రపు నారాయణమూర్తి గారికి కొంచెం సాయం చేద్దామని భక్త ప్రహ్లాద తీయడానికి ఒప్పుకున్నారు. అయితే సముద్రాల రాఘవాచారిని ఆయన సినిమా రచయితగా తీసుకోవాలి ఆ సినిమాకి. ఆయన నరసరాజు గారికి కబురు పెట్టారు. నరసరాజు గారికి ఎందుకు కబురు పెట్టారంటే, ఈ మాట నరసరాజు గారు చెప్పారు, మీరు ఎందుకు నన్ను తీసుకున్నారు, నేనేం పండితుడిని కాదు కదా అంటే, నాకు పండితుడు అక్కర్లేదు, నా సినిమాని ఒక మంచి నాటకీయతతో, చక్కని సంభాషణలతో, ఆ డ్రామాటిక్ ఎలిమెంట్ ఏవైతే రాస్తారో ఆ రచయిత కావాలి, అందుకని మిమ్మల్ని నేను తీసుకున్నానని చెప్పి మెయ్యప్పన్ గారు చెప్పారు. అలా భక్త ప్రహ్లాద ప్రాజెక్ట్ పట్టాలకెక్కినప్పుడు సరే ఆయన ఎస్వి రంగారావు గారిని అనుకోవటానికి చెంచులక్ష్మిలో ఓ చిన్న ఎపిసోడ్ ఉంటుంది.
హిరణ్య కశ్యపుడు ఎపిసోడ్ ఉంటుంది, భక్త ప్రహ్లాద ఎపిసోడ్ చిన్నది ఉంటుంది. దాంట్లో ఎస్వి రంగారావు గారు హిరణ్య కశ్యపుడుగా నటించటం, ఆ పాత్రగా ఆయన సరిపోతారని చెప్పి అనుకున్నారు. సమస్య అంతా ప్రహ్లాదుడు ఎంపిక దగ్గర వచ్చిందిట. చాలామంది వాళ్ళు ప్రకటనలు ఇచ్చారు, ఎవరైనా మంచి కురవాణ్ణి కనుక మీరు సజెస్ట్ చేస్తే ప్రహ్లాదుడిగా బహుమతి ఇస్తామని చెప్పి కూడా ప్రకటనలు ఇచ్చారట. చాలా అప్లికేషన్స్ వచ్చాయి, చాలామందిని పరిశీలించారు, అయినా ప్రహ్లాద్ దొరకలేదు. రోజారమణి ఎట్లా ఎంపికైంది అనే దానికి ఆశ్చర్యకరమైనటువంటి కథనం ఉంది. ఒక డెస్టినీ అంటారు కదా, అలా జరిగిందేమో అనిపిస్తుంది. రోజారమణి గారి ఫాదర్ సత్యం సినిమా రంగంలో పనిచేస్తుండేవాట. అయితే రోజారమణి గారి ఇంటి కింద అవధాని గారని ఒక ఆయన ఉండేవారట, అకౌంటెంట్ గారు ఒక ఆయన. ఆయన పిల్లలు ఒకసారి స్టూడియో చూడటానికి వెళ్ళారు. వాళ్ళు యాక్చువల్గా ఈ ఆడిషన్కి వెళ్ళారట. వాళ్ళు రోజారమణి రమ్మన్నారు, కానీ అప్పుడు వాళ్ళ తండ్రి గారు ఒప్పుకోకపోతే రోజారమణి గోల పెడితే తర్వాత ఒకరోజు మొత్తాన్ని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రొడక్షన్ మేనేజరు రోజారమణి కూడా ఆడిషన్కి వచ్చి తీసుకొచ్చారనుకుని, సత్యం గారు ఏమిటి ఆడిషన్కి తీసుకొచ్చారా ఈ అబ్బాయి అంటే, అబ్బాయి కాదు అమ్మాయి, మా అమ్మాయి అని చెప్పారు. సరే, అప్పటికప్పుడు నిజంగానే రంగూన్ రామారావు గారని ఆయన కో డైరెక్టర్ భక్త ప్రహ్లాదకి. ఆయన రోజారమణికి ఒక పద్యం నేర్పి, ఎప్పుడు చెప్తావు నువ్వు మళ్ళీ ఇదంటే ఒక వారం రోజుల తర్వాత వస్తానని చెప్పి ధైర్యంగా చెప్పిందిట. అమ్మాయి ధైర్యానికి ఆశ్చర్యపడి సరే రా అని చెప్పి ఆ నెక్స్ట్ శనివారం కారు పంపించారట రోజారమణి కోసం. వీళ్ళు నిజంగా పంపిస్తారనుకోలేదు. సో రోజారమణి తండ్రి గారు అప్పుడు లేదు లేదు కారు పంపించారంటే వెళ్ళాలి అని చెప్పి ఆయన కూడా తీసుకొచ్చి రంగూన్ రామారావు గారికి చక్కగా ఆయన పద్యం ఎట్లా నేర్పిస్తే అట్లా వినిపించింది రోజారమణి. అంతా అమ్మాయి, ఆవిడ వయసు అప్పుడు 5 ఏళ్ళు అనమాట. అప్పుడు వెంటనే ఆడిషన్ కండక్ట్ చేసేసారట. దానికోసం జుట్టు కూడా కట్ చేసేసారట. కట్ చేసి ఆ స్క్రీన్ టెస్ట్ ఉంటుంది కదా, అది మెయ్యప్పన్ గారు చూపిస్తే, ఇలా కాదు మీరు ప్రహ్లాద్ గెటప్తో తీసుకురండి అని చెప్పి ప్రహ్లాద్ గెటప్ వేశారు. మరి అమ్మాయి కదా అని సందేహించారు. అమ్మాయి అయినా పర్వాలేదు, 5 ఏళ్ళ అమ్మాయి అయినా అబ్బాయి అయినా పర్వాలేదు అనుకుని బక్కగా ఉండేదిట రోజారమణి. అందుకోసం ఆవిడకు డైటీషియన్ లాంటి వాళ్ళని ఏర్పాటు చేసి, మీరు ఇక్కడే తిండి కానీ అన్నీ చూసి డాక్టర్ చెకప్ చేస్తూ బరువు కరెక్ట్గా ఉందో లేదో చూస్తూ ఇన్ని జాగ్రత్తలు తీసుకుని రోజారమణి ప్రహ్లాదుడి పాత్రలో తీసుకున్నారు. చిత్రపు నారాయణమూర్తి గారికి ఆయన అంత సుముఖంగా లేరట. ఎంత కాదని అమ్మాయి అబ్బాయి వేయాల్సిన వేషం అమ్మాయి వేయటం ఏంటని చెప్పి ఆయన కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటే, ఒక సన్నివేశంలో రోజారమణి ఒక క్రేన్ షాట్లట ఒక పద్యము అవన్నీ సింగిల్ టేక్లో పెద్ద ఫుల్ పేజీ డైలాగ్ ఉన్న దాన్ని సింగిల్ టేక్లో చెప్పేసింటారు. అలా చెప్పంగానే అప్పుడు ఆయన కూడా అమ్మో ఈ అమ్మాయి అసాధ్యురాలు, మామూలు అమ్మాయి కాదు అని చెప్పి అప్పటి నుంచి ఆయన కాన్ఫిడెన్స్లోకి తీసుకున్నారు రోజారమణి. అట్లా రోజారమణి ఏకసంధాగ్రాహి అంటారు నరసరాజు గారు. ఒక్కసారి ఆమె చదవటం రాదు, కేవలం రంగూన్ రామారావు డైలాగులు ఇట్లా ఉంది ఇదని చెప్పి నేర్పించగానే వెంటనే నేర్చుకునేది, అది రోజారమణి స్పెషాలిటీ అని చెప్పింది. సో 1965 మేలో స్క్రిప్ట్ ఫైనలైజ్ అయ్యి ఆ సినిమా రిలీజ్ కావడానికి 1967 జనవరి 12 అయింది. ఇంతకాలం ఎందుకు పట్టిందంటే అని కూడా ఒక కథ చెప్తారు. కథ కాదు, నిజమే అది. అదే సమయంలో మెయ్యప్పన్ గారేమో భక్త ప్రహ్లాద తీస్తుంటే ఆయన కొడుకులు కుమరన్ మురుగన్ వాళ్ళు అవే కళ్ళు ఏసీ త్రిలోక్ చంద్ర దర్శకత్వంలో తెలుగు తమిళ భాషల్లో తీస్తున్నారు. వాళ్ళకేమిటంటే భక్త ప్రహ్లాద ఎవరు చూస్తారు, అవే కళ్ళు కదా రేపు చూసే సినిమా అని చెప్పి వాళ్ళ కాన్ఫిడెన్స్ అంతా కూడా అవే కళ్ళు మీద ఉంది. అందుకని ఏం చేసేవాళ్ళంటే భక్త ప్రహ్లాద సెట్లు కానీ అవన్నీ కూడా కొంచెం వెనక్కి తోస్తూ ఉండేవారట. దీనికి ఏకే శేఖర్ ఆర్ట్ డైరెక్టర్, పాప ఆయన స్కెచెస్ పట్టు తిరుగుతూ ఉండేవారట సెట్లు వేద్దామని. సో ప్రిఫరెన్స్ అంతా కూడా అవే కళ్ళకి ఇచ్చారట. ఇంత చేస్తే అవే కళ్ళు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే అలా చూస్తే అవే కళ్ళును భక్త ప్రహ్లాద పక్క పక్కనన్నా ఉండాలి, అవే కళ్ళు భక్త ప్రహ్లాద కన్నా ముందన్నా రిలీజ్ అయి ఉండాలి. అలా జరగలేదు. జనవరి 12న భక్త ప్రహ్లాద వస్తే డిసెంబర్ 15 ఎప్పుడు ఆ సంవత్సరం చివరిలో అవే కళ్ళు వచ్చింది. ఇంత చేస్తే అవే కళ్ళు ఒక యావరేజ్ మూవీ మొదటి రిలీజ్లో, మంచి పాటలు ఉన్నా కూడా సినిమా పరంగా వసూళ్ల పరంగా యావరేజ్ చిత్రంగా నిలిచింది. Maybe above average, super hit అని చెప్పడానికి లేదు. భక్త ప్రహ్లాద మాత్రం సూపర్ హిట్ సినిమాగా నిలిచింది. అందులో ఈ భక్త ప్రహ్లాద ప్రత్యేకత ఏమిటంటే దీన్ని కలర్లో తీశారు. కలర్లో తీస్తున్నారు, ఇంత ఖర్చు పెడుతున్నారు. ఏమిటంటే ఆయన ఉద్దేశం ఏంటంటే పాత రెండు భక్త ప్రహ్లాదులు కూడా బ్లాక్ అండ్ వైట్గా తీశారు. సో ఇది కలర్లో తీస్తే బాగుంటుంది అని చెప్పి మెయ్యప్పన్ గారు ఏం చేశారంటే దీనికి తమిళ్ కామెడీ ఉన్న చోట తమిళ్ కమెడియన్స్ని పెట్టారట, అలాగే హిందీలో కూడా డబ్ చేద్దామని హిందీ కమెడియన్స్ని పెట్టారట. అంటే ఆయన లాజిక్ చూడండి, ఎప్పుడైనా సరే కమెడియన్స్ కనుక మీరు మీ భాష వాళ్ళే ఉంటే తప్పకుండా ఆడియన్స్ కనెక్ట్ అవుతారు అనేటువంటి ఒక లాజిక్ ఆయనకు ఉండేది. అలా దానివల్ల అంటే ఇది డబ్బింగ్ సినిమా అనే ఫీల్డ్ రాకుండా ఉంటుందనేది ఆయన ఉద్దేశం. అది నిజమే అయింది చివరికి. ఎందుకంటే ఈ సినిమా తమిళ్లో మార్చిలో రిలీజ్ చేశారు, అక్కడ హిట్ అయింది. తర్వాత కొంచెం హిందీ లేట్ అయింది, నవంబర్లో రిలీజ్ చేశారు 1967లో, అక్కడ కూడా హిట్ అయింది.
ఇలా జరుగుతుంటే బాలమురళి గారు మొదటిసారి నారదుడిగా నటించారు. సో ఆయన ఎంపిక మీద కొంత క్రిటిసిజం వచ్చింది. సో నారదుడు కలహభోజనుడు, ఆయనను ఎలా ఉన్నా సరే ఆయన మెప్పిస్తారు అనేటువంటి నమ్మకం మేయప్పన్ గారికి ఉండేది. సో ఇలా భక్త ప్రహ్లాద కొంచెం అవాంతరాలతో షూటింగ్ జరుపుకున్నా కూడా రిలీజ్ అయిన తర్వాత ఒక బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. ఈ సినిమాలో మీకు గమనిస్తే ఒక సీన్లో ఒక పాటలో రోజా ప్రహ్లాదుని మెడలో పాము దృశ్యం ఉంటుంది కదా, రమణారెడ్డిను వాళ్ళు పాములు ఆడించే వాళ్ళుగా ఉంటారు, పాము మెడలో వేస్తారు. రోజారమణి పాము మెడలో వేసుకుని స్టూడియో అంతా పరిగెడుతూ ఉండేది. అలాగే ఈయన మురుగన్ అంటారు, ఫస్ట్ షూటింగ్ అప్పుడు గోధుమ రంగు పాము ఏదో తన మెడలో వేశాము, కానీ షూటింగ్ సమయంలో అది మార్చేసి ఒక బ్లాక్ కోబ్రా ఇచ్చాడు ఆ ట్రైనరు. ఏం కాదు, మేమందరం భయపడ్డాము, ఇదేమిటి నువ్వు రిహార్సల్ అప్పుడు ఇచ్చిన పాము ఇవ్వకుండా వేరేది ఇస్తున్నావు ఏంటంటే, ఏమి కాదు ఈ పాము మన మాట వింటుందిలేండి అని అన్నాడు, కానీ మేమందరం వర్రీడ్గా ఉన్నామని చెప్పి అన్నారు ఆయన. నిజంగా చూస్తే ఆ దృశ్యం చూడండి, ఆ పాము ఇట్లా పడగ విప్పి ఉంటుంది, ఇట్లా మీరు పద్యం పాడుతుంటే రోజారమణి ఇట్లా పడగ విప్పి కనిపిస్తుంది. ఆయన ఇప్పుడు అంటానంటే ఓ ప్రహ్లాదుని దీవిస్తుంది ఆ పాము, ఆ రోజు దీవించినట్టుగా ఇప్పుడు మాకు అనిపిస్తుంది అని చెప్పి అనిపిస్తుంది. అంటే అసలు అమ్మాయి, ఆయన ఇంకో మాట నాగేశ్వరరావు గారు మాట అంటారు, ఆ అమ్మాయి మెడలో పాము ఉంది, పద్యం పాడుతోంది, ఎక్కడా లిప్సింక్లో తేడా లేకుండా ఉండటం చాలా గొప్ప విషయం. ఆ లిప్సింక్ ఎలా అంత గొప్పగా ఉంది చూడటం కోసమే నేను రెండోసారి చూశాను అన్నట్ట. అలాగే ఎవరితో అన్నట్ట, అమ్మాయికి 1116 నేను ఇద్దాం అనుకున్నాను అని చెప్పాను. రోజారమణి తర్వాత ఎప్పుడో వెళ్ళి ఆవిడ చెప్పిన మాట ఇది. ఆయన బర్త్డేకి విష్ చేద్దాం వెళ్ళినప్పుడు ఈ సంగతి చెప్పారట, నువ్వు కనిపిస్తే అప్పుడు నీకు 1116 ఇద్దాం అనుకున్నానమ్మా, అంత బాగా చూసావు నువ్వు అని చెప్పాను. నిజంగానే ఆ సినిమా చూస్తే రోజారమణి 5 ఏళ్ల వయసులో ముచ్చటగా ఉండటమే కాదు, అసలు డైలాగ్స్ పలికిన తీరు ఎంత ముచ్చటేస్తుందో అనిపిస్తుంది. ఈ సినిమాలో క్లైమాక్స్లో కూడా మెయ్యప్పన్ గారు క్లైమాక్స్ రీషూట్ చేయడంలో ఆయన సిద్ధహస్తులు. ఆయన ఒక మాట అంటారు, ఏ ప్రొడ్యూసర్ అయినా సరే సినిమా తీసినప్పుడు తెలియకుండా జరిగే తప్పులకు మనం ఏం చేయలేం. ఈ ఒక షాట్ సరిగ్గా తీయలేదు అని గనక ప్రొడ్యూసర్ అనుకుంటే ఆ షాట్ తప్పకుండా తీసి కరెక్ట్ చేయాలి, అప్పుడు కదా అని చెప్పి ప్రొడ్యూసర్ తన బాధ్యత నిర్వహించినట్టు అని చెప్పి అని క్లైమాక్స్ చూసారట ఆయన. క్లైమాక్స్ చూసి నరసరాజు గారిని పిలిచి, ఏమండి ఎలా ఉంది మీ క్లైమాక్స్ అంటే, పర్వాలేదు బాగానే ఉందండి అంటే, కాదు కాదు నాకేదో తేడా ఉంది, మీరు ఎందుకన్నా మంచిది మరొకసారి రంగారావు గారితో మాట్లాడదామని రంగారావు గారిని పిలిచారు. సినిమా చూపించారు, ఎలా ఉందంటే క్లైమాక్స్ అంటే ఆయన కూడా బాగానే ఉంది అన్నట్టు. బాగానే ఉంది కదా రంగారావు గారు, మీరు గొప్ప ఆర్టిస్టు, మీరు గొప్ప ఆర్టిస్టు, ఈ గొప్ప ఆర్టిస్ట్ ఉండి బాగానే ఉందని మీరు అడ్జస్ట్ అయిపోవడం అలా చేయకండి, క్లైమాక్స్ ఒక్కసారి మీ ఒక్కరోజు కాల్ షీట్ ఇస్తే నేను చూస్తాను, నేను మళ్ళీ తీస్తాం కొన్ని షాట్స్ అని చెప్పి మొత్తానికి 2 రోజుల తర్వాత ఎప్పుడో ఆయన ఒప్పించి, అందులో ఆయన చేసిన మార్పు ఏంటంటే నరసింహస్వామి ఆ హిరణ్యకశిపుని ఇట్లా ఎత్తినప్పుడు ఒక డూప్ పెట్టారట, రంగారావు గారు కాకుండా. సో ఎక్కడా కూడా మీ క్లోజప్లో రంగారావు గారి మొహం కనపడదుట. సో అది ఆయనకి కొంచెం ఎక్కడ తేడా ఉంది క్లైమాక్స్లో అనిపించిందట. అందుకని చెప్పి మళ్ళీ ఒక కాల్ షీట్ తీసుకుని రంగారావు గారి మొహాన్ని క్లోజప్లో చూపించడం అది చేశారట. ఇది ఇలాంటి అంశాలు చాలా ఉంటాయి. అలాగే ఆయన నరసరాజు గారితో ముందర డిస్కషన్ చెప్పారట. సో మిమ్మల్ని తీసుకుందాం అని స్క్రిప్ట్ రాసి ఆయన ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేశారట. అసలు కశ్యపుడు ఈ పిల్లలిద్దరు పుట్టినప్పుడు వీళ్ళిద్దరి పేర్లు హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు అని చెప్పి, వీళ్ళు కొన్ని తప్పులు చేస్తారు, అంత మనమేం చేయలేమని చెప్పి ముందరే చెప్పేస్తారట. దానికి కారణం ఇది అని చెప్పి చెప్తారట మన నరసరాజు గారు. ఎందుకు ఇలా అంటే మేబీ దానికి ఏదో కారణం చెప్పారు ఆయన. అది విని ఆయన మన పురాణాల్లో ఇంత ఒక సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ ఉందా అని చెప్పి ఆశ్చర్యపోయారని చెప్పి నరసరాజు గారు తన ఆత్మకథలో తెర వెనుక కథల పుస్తకంలో చెప్తారు ఈ విషయాన్ని. అలా భక్త ప్రహ్లాద ఇప్పుడే మీరు చూడండి, కలర్లో తీసిన సినిమా అద్భుతంగా ఎంత బాగుంటుందో అంటే, ముఖ్యంగా మరి పద్యాలు చూడండి, అందులో నారాయణ మంత్రం శ్రీమన్ నారాయణ మంత్రం కానీ, జీవం నీవే కదా అనేటువంటి పాట కానీ, ఇవన్నీ అద్భుతంగా ఉంటాయి. సో ఎక్కడ మీరు రోజా రమణి చూస్తే మనకి ఎంత ముచ్చటేస్తుందంటే ఎంత బాగా చేసింది అని చెప్పి అనిపించక మానదు. అందుకనే ఈ సినిమా కలర్లో తీయడం ఒక సాహసం. ఆయన జడ్జిమెంట్ కరెక్ట్ అయింది. ఎప్పుడైతే తెలుగు వాళ్ళకి ఈ సినిమా నచ్చుతుందో, తమిళ్లోనూ హిట్ అవుతుంది, హిందీలోకి వెళ్తుంది అన్నటువంటి ముందు చూపుతోటి తీశారు. చిత్రపు నారాయణమూర్తి కూడా ఒక, అంటే ఆయన ఆర్థికంగా ఆయన బాగాలేనప్పుడు ఆయనకి ఒక సహాయం కూడా చేశారని మేము చెప్పాలి. అందుకని భక్త ప్రహ్లాద ఇప్పటికీ మీరు అంటే ఆ రోజుల్లో ప్రతి సంక్రాంతికి ఒక పౌరాణిక చిత్రం మనకు కనిపిస్తుంది. 1965లో పాండవ వనవాసం ఇట్లా ప్రతి, అంతకుముందు 63లో 62లో గులేబకావళి కథ కూడా వచ్చింది. ఆ సినిమా విశేషాలు కూడా చెప్పుకుందాం. ఇదే 67లో గోపాలుడు-భూపాలుడు ఒక జానపద చిత్రం వచ్చింది. అంటే టాప్ మూవీస్ సంక్రాంతికి రావడం మనకి తెలుగు వాళ్ళ ఈ ఫిలిం కల్చర్లో ముందర నుంచి ఉన్నదన్నమాట. అలా జనవరి 12 సంక్రాంతి నాడు విడుదలైనటువంటి భక్త ప్రహ్లాద 1967లో విడుదలైనటువంటి చిత్రాల్లోనే టాప్ సినిమాగా నిలిచిందంటే ఆశ్చర్యం లేదు. ఇది భక్త ప్రహ్లాద చిత్రానికి సంబంధించిన విశేషాలు. ఈ సినిమా మంచి ప్రింట్ యూట్యూబ్లో ఉంది, మీరు చూడండి. సో ఈ సినిమాకి సంబంధించిన మరిన్ని విశేషాలు మీకు తెలిస్తే, maybe box office collection కానీ, రికార్డ్స్ కానీ, ఇంకా ఎనెక్డోట్స్ ఉంటాయి కదా, తెలిస్తే తప్పకుండా మీరు కామెంట్స్లో షేర్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తారు కదా, తప్పకుండా చేస్తారు మీరు. సెలవా, నమస్తే.